జిల్లా వైఎస్సార్సీపీ కార్యాలయంలో భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, డైమండ్ బాబు, ఏసురత్నం, అంబటి మురళి తదితరులు పాల్గొని అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శాస్త్రవేత్తగా, రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం దేశానికి అద్భుతమైన సేవలు అందించారని నేతలు కొనియాడారు. అబ్దుల్ కలాం జీవితం భావితరాలకు ఆదర్శమని తెలిపారు. కలాం స్మారకార్థం కొన్ని ప్రదేశాలకు ఆయన పేర్లు పెట్టాలని కోరారు.
అమర్ రహే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అబ్దుల్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పోలేను సార్ ఎంపీ గారు.
మళ్ళీ మళ్ళీ దానికి మళ్ళీ చాలా డాక్టర్ అబ్దుల్ కలాం గారి తొంభై నాలుగో జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా నేతృత్వంలో ఆయన ఘనమైనటువంటి నివాళులర్పించాం. చాలామంది భౌతికంగా దూరం అవుతారు కానీ వారు మరణించినటువంటి వ్యక్తుల్లో అబ్దుల్ కలాం ఒకడు. When he dies, ఆయనకి no possession of the house, even not owning of single yard of land, no bank balance, no wife, except ఆయన వదిలిపెట్టినటువంటి భారతదేశం ఇస్రో ద్వారా వదిలే అనుసంధానం చేసినటువంటి రాకెట్లు తప్పితే ఆయన దేశానికి చాలా ఇచ్చాడు. ఒక వ్యక్తిత్వంలో కూడా సొంతంగా వాళ్ళ బ్రదర్స్ కూడా రాష్ట్రపతి భవన్కి వస్తే గెస్టులుగా వాళ్ళ ఖర్చులు కూడా ఆయన జేబులోంచి నింపినటువంటి వ్యక్తి. ఒక రాష్ట్రపతి భవన్ నుంచి ఇంటికి వెళ్ళినటువంటి రెండు ప్యాంట్లు, రెండు షర్ట్లు, ఆయనకి విదేశాల నుంచి ఇచ్చినటువంటి గిఫ్ట్లు కూడా అక్కడే వదిలిపెట్టి వెళ్ళిన వ్యక్తి. అందుకని నిజంగా నేనైతే ఒక భారతీయుడుగా మళ్ళీ ఆయన ఈ భారతదేశంలో జన్మించాలని చెప్పి అల్లాని భగవంతుని ప్రార్థిస్తాను. ఎందుకంటే గర్వపడేటువంటి ఏకత్వంలో భిన్నత్వం ఈ భా
భారతదేశం ముద్దుబిడ్డ డాక్టర్ అబ్దుల్ కలాం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో మరి అత్యంత సాధారణ సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని ఈ రోజున మనం ఈ విధంగా పండగలాగా చేసుకుంటున్నామంటే గర్వకారణం ఏంటంటే, ప్రపంచ పటంలో ఈ రోజున ప్రపంచ పటంలో భారతదేశం సైన్యం కానీ, మన కాల్బలం కానీ, మన ఆయుధ బలం, ఈరోజు ఆయుధ బలం ఇంత పటిష్టంగా ఉంది, ఈ రోజున ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది అంటే ఆ మహానుభావుడు ఇస్రో ద్వారా మనకి ఏదైతే ఇచ్చే రాకెట్లు ఇచ్చారో ఈ రోజు కూడా అవి చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఉన్నాయి. మనమంతా ఇప్పుడు విద్యార్థులు విద్యార్థి దశ నుంచే మరి ఒక ఆయన ఆయన స్పీచెస్ని.